Hi friends, welcome to cine family 2. TV serial actress Likitha Murthy. Likitha Murthy Bangaru Panjaram, Rakhi Purnima, Rajeshwari Vilas coffee club వంటి పలు సీరియల్స్లో నటించి మంచి పేరును, గుర్తింపును సంపాదించుకుంది. లిఖితామూర్తి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. లిఖితామూర్తి కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంది. అయితే రీసెంట్గా లిఖితామూర్తి మరో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతోంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే మా ఇంటి దేవత. మా ఇంటి దేవత అనే సీరియల్ ప్రోమో కూడా బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. లిఖితామూర్తి ఈ సీరియల్లో చాలా క్యూట్గా, ముద్దుగా కనిపించింది. అయితే లిఖితామూర్తికి జోడీగా గుండె నిండా గుడి గంటలు సీరియల్ హీరో బాలు అలియాస్ విష్ణుకాంత్ నటించబోతున్నారు. వీరిద్దరి మధ్య జరిగే సన్నివేశాలను చూడాలని ప్రేక్షకులు ఎంతగానో కోరుకుంటున్నారు. మా ఇంటి దేవత అనే సీరియల్ లిఖితామూర్తికి అండ్ అలాగే విష్ణుకాంత్కి మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.